నానా, కొంత మా కొడుకు ఫోన్ కలిపియవా?
సరే ఇయ్యు, ఇగో తీసుకో.
హలో నానా, యాడున్నావు?
ఆ అమ్మా, ఆఫీస్లో ఉన్నమ్మా.
సరే నానా, టైం ప్రకారం అయితే అన్నం తింటున్నావు కదా?
తింటున్నా అమ్మా.
గణపతి పండుగ వస్తున్నావా లేదా?
ఈ పండక్క వస్తానమ్మా.
సరే నానా, జాగ్రత్త, మంచిగుండు, టైం ప్రకారం అన్నం తిను, జాగ్రత్త.
సరే అమ్మా, బాయ్ అమ్మా.
మీ వాడు ఎప్పుడు ఇంటికి రాడు, హైదరాబాద్ ఏం పని చేస్తుంటాడు ఏంది?
మావాడు పెద్ద కంపెనీలా సాఫ్ట్ చేస్తున్నాడు.
సర్లే, మీదే బాగుంది.
సరేనా మరి, సరే నాన్న, నేను పోయి వంట చేసుకోవాలా?
హలో బ్రో, ఇలా అడుగుతున్నందుకు ఏమనుకోకు, ఇంట్లో కల్లా అబద్ధాలు చెప్తున్నావేంటి?
చదివిన చదువుకు ఉద్యోగాలు లేవు, ఇంటి బాధ్యతలు ఒకవైపు. ఆ బాధ్యతలు తీర్చుకోవడానికి అమ్మకు అబద్ధం చెప్తూ ఇలా బ్రతికేస్తున్నాను. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.